ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 9వ అధ్యాయం. బాబా వద్ద సెలవు పుచ్చుకొనుటప్పుడు వారి ఆజ్ఞను పాలించవలెను. వారి ఆజ్ఞకు వ్యతిరేకంగా నడిచిన ఫలితములు కొన్ని ఉదాహరణములు, భిక్ష దాని ఆవశ్యకత, భక్తుల అనుభవములు ఈ అధ్యాయంలో తెలుసుకుందాము. షిరిడీ యాత్ర యొక్క లక్షణములు. షిరిడీ సందర్శనంలోని ఒక ప్రత్యేక విషయమేమనా బాబా అనుమతి లేనిదే ఎవ్వరునూ షిరిడీ విడువలేకుండిరి. బాబా అనుమతి లేక ఎవరైనాను షిరిడీ విడిచినచో వారు ఊహించని కష్టములు కొని తెచ్చుకున్న వారగుచుండిరి. బాబా ఎవరినైనా బయలుదేరుడని సెలవిచ్చిన తరువాత ఇక షిరిడీలో నుండరాదు. సెలవు తీసుకొనుటకు బాబా వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా వారికి స్పష్టంగానో లేక సూచనప్రాయంగానో కొన్ని సలహాలు నిచ్చుచుండెడివారు. బాబా ఆదేశానుసారము నడిచి తీరవలెను. వ్యతిరేకంగా పోయినచో ప్రమాదాలేవో తప్పక వచ్చుచుండేవి. ఈ దిగువ అట్టి ఉదాహరణములో కొన్ని ఇచ్చుచున్నాను. తాత్యా కొత్తే పాటిల్ ఒకనాడు టాంగాలో కోపర్గంలో జరుగు సంతకు బయలుదేరిన హడావుడిగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గాం సంతకు పోవచుంటునని చెప్పెను. బాబా అతనితో, తొందరపడవద్దు, కొంచెం ఆగము, సంత సంగతి అటునుండని ఊరు విడిచి అసలు బయటికి పోవలదు అని అనెను. సంతకు వెళ్ళవలెనడి తాత్యా ఆతురతను చూసి కనీసము శ్యామ మాధవరావు దేశపాండేనైనను వెంట తీసుకొని పొమ్మని బాబా చెప్పెను. బాబా మాటలు లెక్క చేయక తాత్యా హుటాహుటిన టాంగా నెక్కి కోపర్గాం బయలుదేరెను. టాంగాకు కట్టిన రెండు గుర్రాలలో ఒకటి 300 రూపాయల ఖరీదు పెట్టి కొత్తగా కొన్నది. మిక్కిలి చురుకైనది. షిరిడీ వదిలి సావుల్ విహీర్ దాటిన వెంటనే అది మిక్కిలి వడిగా పరిగెత్తసాగెను. కొంత దూరము పోయిన పిమ్మట కాలు మడతబడి అది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బలేమి తగలలేదు. కానీ తల్లి వలె ప్రేమతో బాబా చెప్పిన సలహా జ్ఞప్తికొచ్చెను. మరొకప్పుడు కూడా ఇటులనే బాబా ఆజ్ఞకు వ్యతిరేకించి కోల్హర్ గ్రామమునకు ప్రయాణమై దారిలో టాంగా ప్రమాదమునకు తాత్యా కోత్యా పాటిల్ గురి అయ్యెను. ఐరోపా దేశస్థుని ఉదంతము. బొంబాయి నుండి ఐరోపా దేశస్థుడు ఏదో ఉద్దేశంతో బాబా దర్శనార్థము షిరిడి వచ్చిన తనతో నానాసాహెబ్ చందోర్కర్ వద్ద నుంచి తనను గురించిన ఒక పరిచయ పత్రమును కూడా తెచ్చెను. అతని కొరకు ఒక ప్రత్యేక గుడారం వేసి అందులో సౌకర్యంగా బస ఏర్పాటు చేశారు. బాబా ముందు మ్రోకరిల్లి వారి చేతిని ముద్దాడవలెనని కోరికతో అతడు 3 సార్లు మసీదులో ప్రవేశింప యత్నించెను. కానీ బాబా అతన్ని మసీదులో ప్రవేశించుటకు నిషేధించెను. కిందగా మసీదు ముందు గల బహిరంగ ఆవరణలో కూర్చుండి తమను దర్శించుకోవచ్చుననిరి. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతుష్టిపడి వెంటనే షిరిడీ విడవలెనని నిశ్చయించుకున్నాడు. బాబా సెలవు పొందుటకు వచ్చిన తొందరపడక మరుసటి దినము పొమ్మని బాబా చెప్పెను. తక్కిన వారు కూడా బాబా ఆదేశమును పాటించమని సలహానిచ్చిరి. ఆ సలహాను ఖాతరు చేయక అతడు టాంగానెక్కి షిరిడీ నుంచి బయలుదేరాడు. మొదట గుర్రములు బాగుగానే పరిగెత్తినవి. సావుల్ విహిర్ దాటిన కొంతసేపటికి ఒక సైకిల్ అతని టాంగాకు ఎదురుగా వచ్చింది. దానిని చూచి గుర్రములు బెదిరినవి.
టాంగా తలకిందులైన ఆ పెద్ద మనిషి క్రిందపడి రోడ్డుపై కొంత దూరం ఏర్వబడిన ఫలితముగా గాయములు బాగు చేసుకొనుటకై కోపర్గాం ఆసుపత్రి పాలైన. ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా ఆజ్ఞను ధిక్కరించువారు ప్రమాదములకు పాలగుదరని, బాబా ఆజ్ఞానుసారము పోవువారు సురక్షితముగా నుందురని జనులు గ్రహించిరి. ఆ భిక్ష యొక్క ఆవశ్యకత. బాబా భగవంతుడైనచో వారు భిక్షాటనచే జీవితమంతయు గడపనేల అను సందేహము చాలా మందికి కలగవచ్చును. దీనికి భిక్షాటనము చేసి జీవించు హక్కు ఎవరికి కలదు? పంచసూనములు వారిని పోగొట్టుకొను మార్గమేది అను రెండు ప్రశ్నలకు వచ్చు సమాధానంతో సమాధానపడును. సంతానము, ధనము, కీర్తి సంపాదించుట ఆపేక్ష వదులుకుని సన్యసించు వారు భిక్షాటనంచే జీవించవచ్చునని మన శాస్త్రములు ఘోషించుచున్నవి. వారి ఇంటి వద్ద గల వంట ప్రయత్నములు చేసుకొని తినలేరు. వారికి భోజనము పెట్టు బాధ్యత గృహస్థులపై కలదు. సాయిబాబా గృహస్థుడు కాన వారు వానప్రస్థుడు కూడా కాదు. వారు అస్ఖలిత బ్రహ్మచారులు. బాల్యము నుంచి బ్రహ్మచార్యమునే అవలంబించుచుండరి. ఈ సకల జగత్తంతయు వారి గృహమే. ఈ జగత్తునకు వారి కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడి ఉన్నది. వారు పరబ్రహ్మ స్వరూపులు కాబట్టి వారికి భిక్షాటనం చేయు హక్కు సంపూర్ణముగా కలదు. పంచసూనములు వానిని తప్పించుకొను మార్గమును ఆలోచింతము. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు 5 పనులు తప్పక చేయవలెను. అవి ఏవనగా దంచుట, రుబ్బుట, విసరుట, పాత్రలు తోముట, ఇల్లు ఈడ్చుట, తుడుచుట, పొయ్యి అంటించుట. ఈ 5 పనులు చేయునప్పుడు క్రిమికీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపమును అనుభవించవలెను. ఈ పాప పరిహారము మన శాస్త్రములు 6 మార్గములు ప్రబోధించుచున్నవి. బ్రహ్మయజ్ఞము, వేదాధ్యయనము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, అతిథి యజ్ఞము. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థులు మనసులు పాపరహితమగును. మోక్ష సాధనకు ఆత్మసాక్షాత్కారం ఇవి తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుటలో ఆ గృహస్థులు వారు చేయవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చినట్లయినది. తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప ప్రబోధము పొందిన షిరిడీ ప్రజలెంతటి ధన్యులు! భక్తుల యొక్క అనుభవములు. శ్రీకృష్ణుడు భగవద్గీత 9వ అధ్యాయము 26వ శ్లోకమునందు శ్రద్ధాభక్తులు ఎవరేని పత్రము గాని, పుష్పము గాని, ఫలము గాని లేదా నీరు గాని అర్పించినచో దానిని నేను గ్రహించెదను అని నుడివెరు. సాయిబాబాకు సంబంధించి ఇంకా సంతోషదాయకమగు విషయమేమనగా, తమ భక్తుడు ఏదైనాను తమకు సమర్పించవలనుకొని ఏ కారణము చేతైనను ఆ సంగతి మరచినచో అట్టి వానికి ఆ బాబా విషయము జ్ఞాపకం చేసి ఆ నివేదనను గ్రహించి ఆశీర్వదించువారు. అట్టి ఉదాహరణములు కొన్ని క్రింది చెప్పబోచున్నాను. తర్కడ్ కుటుంబము. రామచంద్ర ఆత్మారాం వరఫ్ బాబా సాహెబ్ తర్కడ్ ఒకనప్పుడు ప్రార్థనా సమాజస్థుడైనను తరువాత బాబాకు ప్రియభక్తుడైనాడు. వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిగుల ప్రేమించుచుండిరి. ఒక్కసారి తల్లి కొడుకులు షిరిడీకి పోయి అచ్చట వేసవి సెలవులు గడపవలనని నిర్ణయించిరి. షిరిడీ పోవుట సంతోషదాయకమైనను కొడుకు మాత్రము దానికి నిర్ణయించిరి.
షిరిడీకి పోవుట సంతోషదాయకమైనను కొడుకుకు మాత్రము దానికి మనస్ఫూర్తిగా ఇష్టము లేకుండెను. కారణమేమనగా తన తండ్రి ప్రార్థనా సమాజముకు చెందిన వాడొకడిచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగ్గా చేయకపోవచ్చునని సంశయించెను. కానీ బాబా పూజను తాను నియమానుసారము సక్రమముగా చేసేదని తండ్రి వాగ్దానం చేయుటచే బయలుదేరెను. శుక్రవారం రాత్రి తల్లి కొడుకు బయలుదేరి షిరిడీకి వచ్చిరి. ఆ మరుసటి దినము శనివారం నాడు తండ్రి అగు తర్కడ్ పెందలకడనే నిద్రలేచి స్నానం చేసి పూజను ప్రారంభించుటకు ముందుగా బాబా పటమును సాష్టాంగ నమస్కారం చేసి ఏదో లాంఛనం వలె కాక తన కుమారుడు చేయునట్లు పూజను శ్రద్ధగా తన చేత చేయించవలసిందని ప్రార్థించిన. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యము కళాఖండాన్ని అర్పించిన. భోజన సమయమందు దానిని పంచిపెట్టిన. ఆనాటి సాయంత్రము మరుసటి దినము అనగా ఆదివారం నాడు పూజ అంతయు సవ్యంగా జరిగిన. సోమవారం నాడు కూడా చక్కగా గడిచిన. ఆత్మారాముడు ఎప్పుడు ఇట్లు పూజ చేసి ఉండలేదు. కొడుకునకు వాగ్దానం చేసినట్టు సరిగా జరుగుచున్నందుకు సంతసించిన. మంగళవారం నాడు పూజ ఎప్పటి వలె సలిపి కచేరికి పోయిన. మధ్యాహ్నం ఇంటికి వచ్చి భోజనం కూర్చున్నప్పుడు అక్కడ ప్రసాదం లేకుండా గమనించాడు. నౌకరును అడగగా ఆనాడు నైవేద్యం ఇచ్చుట మరుచుటచే ప్రసాదం లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగానే భోజనం కూర్చున్న ఆత్మారాం వెంటనే లేచి సాష్టాంగ నమస్కారం చేసి బాబాను క్షమాపణ కోరిన. బాబా తనకు ఈ విషయం జ్ఞప్తికి తేనందుకు నిందించారు. ఈ సంగతులన్నింటినీ షిరిడిలోనున్న తన కొడుకుకు రాసి బాబాను క్షమాపణ వేడమనెను. ఇది బాంద్రాలో మంగళవారం మధ్యాహ్నం సుమారు 12 గంటలకు జరిగెను. అదే సమయంలో షిరిడీలో మధ్యాహ్న హారతి ప్రారంభించుటకు ముందు ఆత్మారాముని భార్యతో ఇట్లనెను: తల్లి, ఏమైనా తినవలెనని ఉద్దేశంతో బాంద్రాలో మీ ఇంటికి పోయినాను. తలుపు తాళం వేసి ఉండిని. ఎలాగో లోపల ప్రవేశించిన కానీ అక్కడ తినుటకేమీ లేకపోవడచే తిరిగి వచ్చి తిని అని. బాబా మాటలు ఆమెకేమీ బోధపడలేదు. కానీ పక్కనేనున్న కుమారుడు మాత్రం ఇంటి వద్ద పూజలో నేమియో లోటుపాట్లు జరిగినవి గ్రహించి ఇంటికి పోవుటకు సెలవునిమ్మని బాబాను వేడెను. పూజను అక్కడనే చేయమని, ఇంటికి పోనవసరం లేదని చెప్పిన వెంటనే కొడుకు షిరిడిలో జరిగిన విషయం అంతయు సవివరంగా తండ్రికి ఉత్తరం రాసి బాబా పూజను అశ్రద్ధ చేయవద్దు అని వేడుకొని. ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమున తటస్థపడి తమ తమ గమ్యస్థానములు చేరెను. ఇది ఆశ్చర్యము కదా. ఆత్మారాముని భార్య. ఇక ఆత్మారాముని భార్య విషయం. ఒకసారి ఆమె మూడు పదార్థములు బాబాకు నైవేద్యం పెట్టుటకు సంకల్పించుకొనెను. అవి వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర, పేడ. బాబా వీని నెట్లు గ్రహించునో చూచెదము. బాంద్రా నివాసియగు రఘువీర భాస్కర్ పురందర్ బాబాకు మిక్కిలి భక్తుడు. అతడు ఒకనాడు భార్యతో షిరిడీకి బయలుదేరుచుండెను. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటిని మిగుల ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతికిచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవ దానితో వేపుడిని చేసి బాబాకు వడ్డించమని వేడెను. షిరిడీ చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి మాత్రం చేసి బాబాకు భోజనం కూర్చున్నప్పుడు తీసుకొని వెళ్ళాను. బాబాకు ఆ పచ్చడి చాలా రుచిగా ఉండెను. కానీ దానిని అందరికీ పంచిపెట్టిన వెంటనే తనకు వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలని బాబా కోరెను. వారు భక్తురాలు రాధాకృష్ణమాయికి తెలియపరిచిన. అది వంకాయల కాలము కాదు కనుక ఆమెకేమీ తోచకుండెను. వంకాయలు ఎట్లు సంపాదించుట అనున్నది ఆమెకు సమస్య అయిన. వంకాయ పచ్చడి తెచ్చిన ఎవరని కనుగొనగా పురంధరుని భార్య అనియు తెలియుటకే వంకాయ వేపుడు కూడా ఆమెనే చేసి పెట్టవలెనని ఆమెకు కబురంపిరి. అప్పుడు అందరికీ వంకాయ వేపుడును బాబా ఎందులకు కోరిరో తెలిసిరి. బాబా సర్వజ్ఞతనకు అందరు ఆశ్చర్యపడి. 1915 డిసెంబరులో గోవింద్ బాలారాం మాన్కర్ అనువాడు షిరిడీకి పోయి తన తండ్రికి ఉత్తర ప్రక్రియలు చేయవలననుకొనెను. ప్రయాణమునకు పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చెను. ఆత్మారాం భార్య బాబా కొరకై ఏమైనా పంపవలెనని ఇల్లంతయు వెతికెను. కానీ ఒక పేడా తప్ప ఏమీ కనిపించలేదు. ఆ పేడా కూడా అప్పటికే బాబాకు నైవేద్యంగా సమర్పించబడి ఉండెను. తండ్రి మరణించుటచే గోవిందుడు విచారగ్రస్తుడై ఉండెను. కానీ బాబా అందున్న భక్తి ప్రేమలచే ఆమె ఆ పేడాను అతని ద్వారా పంపెను. బాబా దానిని పుచ్చుకొని తినునని నమ్మి ఉండెను. గోవిందుడు షిరిడీ చేరెను. బాబాను దర్శించెను. కానీ పేడా తీసుకొని వెళ్ళుట మరచెను. బాబా అప్పటికి ఊరకుండెను. సాయంత్రం బాబా దర్శనంకై వెళ్ళినప్పుడు కూడా అతడు పేడ తీసుకొని పోవుట మరచెను. అప్పుడు బాబా ఓపిక పట్టలేక తన కొరకేమని తెచ్చినావా అని అడిగెను. ఏమీ తీసుకురాలేదని గోవిందుడు జవాబు. వెంటనే బాబా, నీవు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇవ్వలేదా అని అడిగెను. కుర్రవాడదంతయు జ్ఞప్తికి తెచ్చుకుని సిగ్గుపడెను. బాబాను క్షమాపణ కోరెను. బస్సుకు పరిగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చెను. చేతిలో పడిన వెంటనే బాబా దానిని గుటుక్కున మింగెను. ఈ విధంగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా ప్రీతిపూర్వకంగా స్వీకరించెను. నా భక్తులు నన్నెట్లు భావింతురో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహింతును అని గీతావాక్యము నిరూపించెను. బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎట్లు? ఒకనాడు ఆత్మారాం తర్కడ్ భార్య షిరిడీలోని ఒక ఇంటి దిగెను. మధ్యాహ్న భోజనము తయారయ్యెను. అందరికీ వడ్డించిరి. ఆకలితోనున్న కుక్క ఒకటి వచ్చి మొరుగుట ప్రారంభించెను. వెంటనే తర్కడ్ భార్య లేచి ఒక రొట్టె ముక్కను విసిరెను. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినెను. ఆనాడు సాయంకాలము ఆమె మసీదుకు పోగా బాబా ఆమెతో నిట్లనెను, తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనము పెట్టినావు. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడూ ఇటలనే చేయుము, నీకు సద్గతి కలుగు చేయును. ఈ మసీదులో కూర్చుండి నేనెన్నడూ సత్యమాడను. నా యందిట్లే దయ ఉంచుము. మొదట ఆకలితోనున్న జీవికి భోజనము పెట్టిన పిమ్మట నీవు భుజించుము. దీనిని జాగ్రత్తగా జ్ఞప్తించుకోము. ఇదంతయు ఆమెకేమీయు బోధపడలేదు. కావున ఆమె ఇట్లు జవాబిచ్చెను, బాబా, నేను నీకెట్లు భోజనం పెట్టగలను? నా భోజనము కొరకై ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను వారికి డబ్బిచ్చి భోజనం చేయుచున్నాను. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను, నీవు ప్రేమపూర్వకంగా పెట్టిన ఆ రొట్టె ముక్కను తిని ఇప్పటికీ త్రేన్పులు తీయుచున్నాను. నీ భోజనము ముందు ఏ కుక్కకు నీవు చూసి రొట్టె పెట్టితివో అదియు నేను ఒక్కటే. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలగున గలవన్నీయు నా అంశములే. నేనే వాని ఆకారంలో తిరుగుచున్నాను. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుదురో వారే నా ప్రియభక్తులు. కావున నేను వేరు, తక్కిన జీవరాశి అంతయు వేరు అను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపుము. ఈ అమృతతుల్యమగు బాబా మాటలు ఆమె హృదయమును ఎంతనో కదిలించినవి. ఆమె నేత్రములు అశ్రువులతో నిండెను, గొంతు దగ్ధమాయెను. ఆమె ఆనందమునకు అంతులేకుండెను. నీతి: జీవులన్నిటి యందు భగవంతుని దర్శింపుము అనునది ఈ అధ్యాయంలో నేర్చుకోవలసిన నీతి. ఉపనిషత్తులు, భగవద్గీత, భాగవతం మొదలగునవి అన్నీ భగవంతుని ప్రతి జీవి యందు చూడుమని ప్రబోధించుచున్నవి. ఈ అధ్యాయము చివర చెప్పిన ఉదాహరణ వలన ఇంకా ఇతర అనేక భక్తుల అనుభవముల వలన సాయిబాబా ఉపనిషత్తుల్లోని ప్రబోధములను తమ ఆచరణ రూపంలో చూపి అనుభవపూర్వకంగా నిర్ధారణ చేసి ఉన్నారని స్పష్టమగును. ఉపనిషదాది గ్రంథాలలో ప్రతిపాదించబడిన తత్వమును అనుభవపూర్వకంగా ప్రబోధించిన సమర్థ సద్గురుడే శ్రీ సాయిబాబా. 9వ అధ్యాయము సంపూర్ణ. ఓం శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవత్. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చ.